ఆంధ్రులను నమ్మించి వంచనకు గురి చేసిన నమ్మక ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బండారు సత్యానందరావు అన్నారు కొత్తపేట మండలం వాడపాలెం గ్రామంలో పాత్రికేయ సమావేశంలో మాట్లాడుతూ అధికారంలోకి రావడానికి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి హామీల సంగతి అటు ఉంచితే ప్రజల సమస్యలే పట్టించుకోకుండా కాలం గడిపేశారని ఎద్దేవా చేశారు మాట తప్పను మడమ తిప్పను అని చెప్పిన మాటలకు సంబంధం లేకుండా అందరినీ జగన్ నట్టేటు ముంచారని అన్నారు యువతకు జాబ్ క్యాలెండర్ ని రెండున్నర లక్షలు అన్నారని కానీ యువతకు ఏ విధంగానూ సహాయం అందించలేదని అన్నారు దశల వారీగా మద్య నిషేధం చేసి మరలా ఎన్నికల్లో ఓట్లు అడుగుతానని చెప్పి విచ్చలివిడిగా మద్యం అమ్మకాలు చేసి ప్రజలను దోచుకున్నారని అన్నారు ప్రజలు రక్తం పీల్చే విధంగా దోచుకున్నారని ఆరోపించారు విశ్వసనీయత లేని దగా ముఖ్యమంత్రి జగన్మోహన్ తెలిపారు హామీలను ఇచ్చి మోసం చేసిన జగన్ రెడ్డి బూటకపు మాటలను ప్రజలు అర్థం చేసుకుని జగన్కు సరైన బుద్ధి చెప్పాలని కోరారు ఆగ్వా రైతులను అదే విధంగా మోసం చేశారని సినీ విద్యారంగాలను నాశనం చేశారని అన్నారు ఫీజ్ రియంబర్స్మెంట్ అమలు చేయకుండా వ్యవస్థలతో జగన్ ఆడుకుంటున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో కాయల జగన్నాథం దాట్ల సూర్యనారాయణ రాజు పాలంగి రవిచంద్ర బందెల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నమ్మక ద్రోహిగా మారాడు ఎందుకంటే చెప్పిన మాటలకి చేసిన పనికి లేకుండా మనమ తిప్పను మాట తప్పనన్న జగన్మోహన్ రెడ్డి అందరినీ కూడా నట్టేట ముంచుతూ మాట మార్చడమే కాదు తన కోసం అందరినీ కూడా ఎంతకైనా వాడుకుని వదిలేసి ఒక నమ్మక ద్రోహిగా మారాడంటలో ఈనాడు ఈ నాలుగున్నర పాలనే ఉదాహరణ ఈనాడు తల్లిని చెల్లిని కూడా రాష్ట్రం నుంచి తరిమేయడం జరిగింది చిన్నాన్న అచ్చోదంతాన్ని కూడా ఈనాడు రాజకీయంగా నాడు ఎన్నికల్లో గెలవడానికి వాడుకుని దాని మీద సిబిఐ కేసు విత్ర్రా చేసుకునే అతీ గతి లేదు రాయలసీమ జలాలు కానివ్వండి పులివెందుల ప్రజలు కానివ్వండి రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని కూడా ఇచ్చిన హామీలు ఏది కూడా పూర్తిగా నెరవేర్చకుండా దగా చేశాడు మోసం చేశాడు అన్యాయం చేశాడు మరి జగన్మోహన్ రెడ్డి నాడు ఒక నమ్మక ద్రోహి అని అనడానికి అనేక ఉదాహరణలు కనిపిస్తూ ఉన్నాయి సిపిఎస్ అన్నాడు ఉద్యోగస్తులు మోసం చేశాడు రైతుల్ని అన్నద బరో రైతు భరోసా కింద మరి కేంద్ర ప్రభుత్వ సహాయంతో కలిపి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చి దాకా చేశాడు ఎందుకుంటే ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా పూర్తిగా నెరవేర్చకుండా జాబ్ క్యాలెండర్ అన్నాడు యువతకి అందించింది ఏమీ లేదు జాబులు లేవు రెండున్నర లక్షల ఉద్యోగాలు అన్నారు యువత కోసం ఏ విధంగానూ కూడా సహాయం చేసింది లేదు మధ్య నిషేధం చేస్తాను దశలవారీగా అప్పుడే మళ్ళా వచ్చి ఎన్నికల్లో ఓటు అడుతా అన్నాడు మధ్య నిషేధం కాదు కదా మద్యం పేరు చెప్పి ఈనాడు ప్రజల రక్తం పీల్చే విధంగా ఈనాడు మద్యం ధరలు పెంచి పేద ప్రజలను ఎత్తిన బాత ఉన్నాడు నిత్యావసరస్తులు ధరలు కానివ్వండి ఏది చూసుకున్నా ఈనాడు పచ్చి దగ ఈ ముఖ్యమంత్రి ఏ మాత్రం కూడా విశ్వసనీయ లేని ముఖ్యమంత్రి నమ్మిన వారిని నట్టాడు ముంచే ముఖ్యమంత్రి అని అనేక ఉదాహరణలు ఈనాడు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి దీన్ని ప్రజలు ఈనాడు గమనించాలి ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని విషయాల్లో మాట తప్పాడో మడమ తిప్పాడో అర్థం చేసుకోవాలి దానికి తగిన విధంగా రేపు రాబోయే రోజుల్లో ఈ ముఖ్యమంత్రి గుణపాఠం చెప్పాలి ఒక్క ఛాన్స్ ప్లీజ్తో వచ్చి ఇన్న దగ ఆక్వ రైతులు బాధపడుతూ ఉన్నారు సినిమా రంగ వాళ్ళని ఇబ్బందులు పాలు చేయడం జరిగింది అదేవిధంగా రంగాన్ని ఇబ్బందులు పాలు చేయడం జరిగింది వైద్య రంగాన్ని ఇబ్బందులు పాలు చేయడం జరిగింది ఫీజుల్ రీఎంబెర్స్మెంట్ పూర్తిగా అమలు చేయకుండా వాళ్ళని కూడా ఇబ్బందులు పాలు చేయడం జరిగింది ఈ రకంగా అన్ని రంగాల ప్రజానికం కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఏ ముఖ్యమంత్రి తోలను కూడా ఏ ప్రభుత్వంలోనూ కూడా ఈ విధమైన పరిస్థితి చూడలేదు తొలిసారిగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత నాలుగున్నర ఏళ్ల కాలంలో నాలుగు దశాబ్దాలు వెనక్కి ఈ రాష్ట్రం వెళ్ళిపోయిందంటే అతిశయోక్తి లేదు దీనికి తగిన గుణపాఠం రేపు రాబోయే ఎన్నికల్లో ప్రజలు చెప్పాలి ఈ నమ్మక ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారికి నేను ప్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను